Telugu Desam party కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్లో మాజీ ఎంపీ నందిగం సురేష్ కస్టడీ ముగిసింది. ఈ నెల 15 నుండి 17 వరకు 2 రోజుల పాటు మంగళగిరి పోలీస్ కస్టడీలో ఉన్న నందిగం సురేష్ను కోర్టు అనుమతి కాలం ముగిసిన నేపథ్యంలో తిరిగి గుంటూరు జైలుకు రిమాండ్కు తరలించారు. ఈ సందర్భంగా మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్లో గుంటూరు అర్బన్ ఎస్పీ సతీష్ కుమార్ మీడియాకు వివరాలు తెలిపారు.
14 మెంబర్స్ యాంటిసిపేటరీ బెయిల్ వేసుకున్నారు. దాంట్లో మనం ముగ్గురిని అరెస్ట్ చేసాము. తర్వాత రిమైనింగ్ నలుగురికి ప్రొటెక్షన్ ఉంది. ఇప్పుడు రిమైనింగ్ 9 మందిని అరెస్ట్ చేయాలి. అదేవిధంగా ఇప్పుడు లోవర్ కోర్టులో 26th వరకు రిమైనింగ్ 64 మెంబర్స్కి ప్రొటెక్షన్ ఉంది. వాళ్ళది కూడా 26th తర్వాత వాళ్ళ పైన ఏమి యాక్షన్ తీసుకోవాలన్నది డిసైడ్ చేయాలి.
సార్, ఈ కస్టడీలో, ఈ 2 డేస్ కస్టడీలో నందిగం సురేష్ ఏమన్నా ఒప్పుకోవడం జరిగిందా?
అది Investigation, yeah, cooperated, but investigation పరంగా నేను ఫర్దర్గా చెప్పలేము.
సహకరించారా?
బట్
సార్, ఈ కేసులో మొత్తం ఎంతమంది?
ఇందులో ఆల్మోస్ట్ 110 ఉన్నారు పార్టీ అటాకింగ్ కేసులో. 110 మేబీ ప్లస్ are minus అవ్వచ్చు. ఇంకా కూడా కొన్ని వర్కౌట్ చేస్తున్నాము. అట్ ప్రెసెంట్ మన చేతిలో ఉన్నది 110 ఉన్నారు.
సార్, లాస్ట్ టైం నలుగురిని తీసుకొచ్చి విచారించారు కదా మా అవినాష్ గారు కానీ వీళ్ళందరినీ మళ్ళీ రీకాల్ చేసి.
యా, రీకాల్ చేస్తున్న పవర్ ఉంది. We will recall. మన కోర్టులో ఆర్డర్లు కూడా క్లియర్గా ఉంది. మనకి ఇంకా ఇన్వెస్టిగేషన్కి వాళ్ళు కంప్లీట్గా కోఆపరేట్ చేయాలి కాబట్టి ఎప్పుడు మనకి ఏదైనా ఇన్ఫర్మేషన్ బేస్డ్ ఆన్ ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా we can any time లీగల్గా మనం పిలుస్తాం.
అంటే కోఆపరేట్ చేయటం అంటే ఆయన నేరాన్ని ఒప్పుకున్నట్లుగా చెప్పారు.
అదే మనం ఇన్వెస్టిగేషన్ టెల్. ఇంకా దాని స్టేషన్ ఇంకా ఇది దీన్ని డిపెండ్ అయ్యి చాలా ఉంది కాబట్టి I cannot conclude actually. ఇప్పుడు చేసినా చేసినా నేను చెప్పలేను యాక్చువల్లీ. బట్ డిస్కషన్ అనేది ఇంకా అంటే ఈ రోజునది కాదు కదా, ఇంకా నెక్స్ట్ 4 మెంబర్స్ ఇంకా కంటిన్యూస్గా మనం పిలుస్తుంటాము యాక్చువల్లీ ఒక్కొక్క స్టేజ్లో. ఇప్పుడు 2 డేస్ పోలీస్ కస్టడీలో మనకున్న డౌట్స్ని మేము క్లియర్ చేసుకున్నాం. బట్ కోఆపరేటెడ్, బట్ ఏమి చెప్పానది మనం షేర్ చేయలేము.
చాలా వరకు నాకు తెలియదు, గుర్తులేదు అనే అంశాలను ఎక్కువగా చెప్పారనేది బయట జరుగుతున్నటువంటి ప్రచారం.
అంటే అదే ఇప్పుడు వాళ్ళకి తెలిసిన వరకు వాళ్ళు చెప్పారు. సో మనకి కొన్ని ఆన్సర్స్ తెలుసు కాబట్టి మేము కమింగ్ డేస్లో అది క్రాస్ వెరిఫై చేస్తాం. So that if it is wrong or right అనేది even we cannot decide. So మనకు కొన్ని క్లూస్ ఉన్నాయి, వాళ్ళు కొన్ని ఆన్సర్స్ చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళు తెలియదని చెప్తున్న ఆన్సర్స్ కూడా మేము పర్సనల్గా వెళ్ళి ఎక్కడ వెరిఫై చేయట్లేదు యాక్చువల్లీ. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వాళ్ళు ఎక్కడ ఉన్నారంటే వాళ్ళు ఇక్కడ ఉన్నారని చెప్తారు. ఇప్పుడు ఎక్కడ ఉన్నారో మనకు ఒక ఇన్పుట్ ఉంటాయి. వెదర్ it is కరెక్టా రాంగ్ అనేది కమింగ్ డేస్లో మేము ఫర్దర్ వెరిఫికేషన్ చేయడంలో దానికి మన క్లారిటీ వస్తాయి.
Sir, last time నలుగురు వచ్చినప్పుడు they are not interested to reveal the what is happening there. కానీ ఈ విషయంలో సాంకేతికపరమైనటువంటి అంశాలు మీకు ఎలా ఉపయోగపడుతున్నాయి? టెక్నికల్గా మీరు ఆపరేట్ చేస్తున్నారు, ఎంఓ చేస్తున్నారు కదా, ఈ సురేష్ గారి విషయంలో కావచ్చు, వాళ్ళ నలుగురి విషయంలో కావచ్చు, టెక్నాలజీ అనేది ఎంతవరకు ఉపయోగపడుతుంది అంటారు?
ఇన్వెస్టిగేషన్లో ఖచ్చితంగా టెక్నాలజీ, విట్నెస్ అన్నీ యూజ్ చేస్తాము. ఎంతవరకు అనేది మన ఇన్వెస్టిగేషన్కి ఎంతవరకు కావాలో అంతవరకు యూజ్ చేస్తాం. అంటే స్పెసిఫిక్గా ఏమేమి చేస్తామన్నది మనం ఏ కేసులో, ఈ కేసుని కాదు, ఈవెన్ ఒక చిన్న నార్మల్ ఒక దొంగతనం డిటెక్ట్ చేసినా దాన్ని ఇన్ డెప్త్ మేము ఎప్పుడు రివీల్ చేయము యాక్చువల్లీ. అది మనకి అగెన్స్ట్గా వెళ్తాయి కాబట్టి.
ఫర్దర్ కస్టడీకి
ఎవరు?
అడిగే అవకాశం ఉంది.
ఫర్దర్గా కస్టడీకి వెళ్తారు.
లేదు లేదు, అంతే. నందిగం సురేష్ వాళ్ళది అయిపోయింది కదా, పోలీస్ కస్టడీ అడిగాము, 2 days ఇచ్చారు, అది అయిపోయింది అంతే, ఇంకా అడగరు.
ఇంకా అడగరు.
సార్, ఈ కేసులో సీసీ ఫుటేజ్, దాడి జరిగిన దృశ్యాలు అన్నీ ఉన్నాయి. కానీ ఆ రోజు కూడా పూర్తిగా 2021లో కంప్లైంట్ చేసినా కూడా పూర్తిగా కేసును రిజిస్టర్ చేయలేదు. దానికి కారణం
రిజిస్టర్ అయింది, కేసు రిజిస్టర్ అయింది, రిజిస్టర్ అయింది కాబట్టి ఈరోజు చేస్తున్నాము.
ఆ రోజు కూడా కరెక్ట్గా చేసినా కూడా వీళ్ళు ఆ ఇన్వెస్టిగేషన్ ఆ 2-3 ఇయర్స్ కూడా ఆపేస్తారు. కారణం ఏంటి సార్?
అంటే ఇప్పుడు దాని మేరకు మేము ఇన్వెస్టిగేషన్ చేసాము, దానిపైన డిపార్ట్మెంటల్ యాక్షన్ కూడా తీసుకుంటున్నాము. ఫర్దర్గా దాంట్లో ఇన్వెస్టిగేషన్ జరిగింది. ఆల్రెడీ ఇద్దరు సస్పెండ్ అయ్యారు, ఒక ఎస్ఐ, ఒక సిఐ, 2 ఎస్ఐ, ఒక సిఐ ఆల్రెడీ దీంట్లో సస్పెండ్ చేసాము. ఫర్దర్గా వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్స్ని ప్రకారము ఫర్దర్గా మేము ఇంకా ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం. వాళ్ళు అంటే అదని అంటే అదే ఫర్దర్గా రివీల్ చేయలేము, కానీ మనకి ఎక్కడ వరకు ఎందుకు మీరు అడిగిన సేమ్ క్వశ్చన్కి ఎందుకు చేయట్లేదన్న వరకు మనం ఎవరు క్లియర్ కట్గా పని చేయట్లేదో వాళ్ళని మనం సస్పెండ్ చేయడం జరిగింది ఆల్రెడీ. సో దాంట్లో ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ ఉంది, it will continue.
అంటే ఇంకా అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు మ్యాన్ పవర్ మీరు చెప్తున్న డిపార్ట్మెంట్ పరంగా, శాఖాపరమైనటువంటి వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఏమైనా ఉందని మీరు
ఉందంటే ఖచ్చితంగా యా ఉండొచ్చు. So we are investigating.
అంటే అప్పుడు ఆ రోజు జిల్లా అధికారి ఎస్పీ గారు కూడా ఆ రోజు దీని మీద ఇంట్రెస్ట్ చూపించలేదు కదా. అంటే వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించుంటే ఇది ముందుకు వెళ్ళేది.
అంటే అలాగా మనం చెప్పలేము కదా, అంటే ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళ పైన ఏమి ఇచ్చారనేది మనకు తెలియదు కదా, we cannot comment actually. అది నా పాయింట్.
అంటే పై దాన్ని బట్టి కూడా కింద వాళ్ళు నడుచుకుంటారు సార్.
అదే it's your opinion, but నా పాయింట్ ఏంటంటే ఒకవేళ చెప్పుండొచ్చు, ఆర్డర్ ఇచ్చుండొచ్చు, ఇచ్చుండకపోవచ్చు, వీళ్ళు ఏమి చెప్తారో దాని ప్రకారం మేము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం.
ఏం లేదు సార్, వ్యవస్థ అయితే పోలీస్ వ్యవస్థ అయితే చాలా
అది
ఆ రోజు
గొప్పది సార్. కానీ వ్యవస్థలో కొంతమంది చేసే దానివల్ల ప్రజలు కూడా ప్రశ్న అయిపోతుంది. ఇప్పుడు సీసీ ఫుటేజ్ దృశ్యాలు ఉన్నప్పుడు కూడా వాళ్ళు అరెస్ట్ చేయలేదు ఈ 3 ఏళ్ళు కూడా.
అదే ఇప్పుడు కరెక్ట్ చేస్తున్నాం. That is what it is correcting కదా. దానికన్నా ఆల్రెడీ డిపార్ట్మెంటల్ పరంగా ఏమి యాక్షన్ తీసుకున్నామో అది తీసుకోవడం జరిగింది. కేసెస్ పరంగా ఎంత ఫైట్ చేస్తున్నామో, ఆల్ 3 కేసెస్ are big, అంటే all 2 cases are very big case actually. Party attacking ఉండొచ్చు, సేమ్ గారు హౌస్ అటాకింగ్ ఉండొచ్చు, రెండు కేసు కూడా పెద్ద కేసు. ఈవెన్ then మన పోలీస్ స్టేషన్, మనం ఒక మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్ కూడా మ్యాక్సిమం మన ఎనర్జీ అన్ని దీంట్లో పెట్టి మనం సిన్సియర్గా చేస్తున్నాం కాబట్టి ఇంత మూవ్మెంట్ అవుతుంది actually. So it's very challenging case అందరికీ కూడా. సో మ్యాన్ పవర్ వైజ్ కూడా, టైం వైజ్ కూడా అన్ని. బట్ we are మీరు చెప్పిన వ్యవస్థ అలాగా అయింది అన్నది మనం ప్రూవ్ చేయాలి కాబట్టి మనం ఇంత ఎఫర్ట్స్ పెడుతున్నాం. ఎవ్రీథింగ్ is legal అంతే. ప్రతి ఒక్క పాయింట్ కూడా యాజ్ పర్ లీగల్గా, ఎవరు కూడా అనవసరంగా ఎవరిని ఇన్వాల్వ్ చేయకుండా లీగల్ పరంగా ఏమి ఎవిడెన్స్తో పాటు ఏమి ప్రూవ్ చేయగలుగుతాం అంతవరకు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డిపార్ట్మెంటల్ యాక్షన్ తీసుకున్నాం, వాళ్ళ ఎవిడెన్స్తో పాటు ఎవరు ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళపైన ఆల్రెడీ యాక్షన్ తీసుకోవడం ఇమీడియట్గా విత్ ఇన్ నేను చార్జ్ తీసుకున్నాను, తర్వాత అది ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ వెళ్తుంది, నెక్స్ట్ 4-5 డేస్లో దానికన్నా ఎవిడెన్స్ ఉంది, ఇమీడియట్గా రిపోర్ట్ పెట్టడం జరిగింది, మనం సస్పెండ్ చేయడం జరిగింది.
సార్, మంగళగిరిలో గత 2 రోజుల నుంచి చాలా మంది ట్రాన్స్ఫర్ అయ్యారు, దానికి రిలేటెడ్ అనుకోవచ్చు ఇది, లేదా ఇది వేరే?
లేదు లేదు, అది వేరే. ట్రాన్స్ఫర్స్ అనేది normal administrative transfers, long standings, కొంచెం అలిగేషన్స్, ఇదన్నీ కలిపి నేను ట్రాన్స్ఫర్ చేయడం.
సార్, ఇంకొక లాస్ట్ క్వశ్చన్. ఇప్పుడు ఏదైనా థెఫ్ట్ కేసు అయినా సరే ఎస్పీ గారికి చెప్పి చేస్తారు, ఎస్హెచ్ఓ కానీ ఎవరైనా కానీ. అంటే ఈ కేసు అంతకుముందు ఎందుకు ముందుకెళ్ళలేదు? అంటే ఎస్పీ గారు దానిలో అప్పుడు ఎస్పీ గారు దీనిలో ఇంట్రెస్ట్ చూపించలేదా, లేకపోతే దాన్ని పట్టించుకోలేదా
అన్నది నేను ఇప్పుడు ఇమీడియట్గా నేను చెప్పలేను. నేను ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి చెప్తాను యాక్చువల్లీ.
Okay sir.
ఎటో పక్క ఉన్నానా?
ఎక్కడైందన్నా?
ఉమ్.
లైన్లో ఉంది కార్ నంబర్.